allu arjun sukumar కాంబోలో వచ్చిన Pushpa the rule box office దగ్గర కలెక్షన్ల సునామీనే సృష్టిస్తుంది.
ఎవడ్రా వాడు?
పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటున్న ఈ చిత్రం తాజాగా కేజీఎఫ్, ఆర్ఆర్ఆర్ వసూళ్లని దాటేసింది. 11 రోజుల్లో ఏకంగా 1409 కోట్ల గ్రాస్ వసూళ్లను pushpa 2 సాధించినట్లు Mythri Movie Makers poster release చేసింది. అత్యంత వేగంగా ఈ మార్కును అందుకున్న తొలి డబ్బింగ్ చిత్రంగానూ pushpa 2 రికార్డ్ కొట్టేసింది. కేజీఎఫ్ ఆల్ టైమ్ వసూళ్లు అయిన 1250 కోట్లు, త్రిబుల్ ఆల్ టైమ్ కలెక్షన్స్ అయిన 1387 కోట్లని pushpa 2 బ్రేక్ చేయడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఇక తరువాత బ్రేక్ చేసేది బాహుబలి 2 రికార్డే అంటూ పోస్టులు చేస్తున్నారు. అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాల జాబితాలో బాహుబలి రెండో స్థానంలో ఉంది. దాన్ని బ్రేక్ చేయాలంటే మరో 400 కోట్లు pushpa 2 సాధించాలి.
नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा।
ఇక మొదటి స్థానంలో ఉన్న దంగల్ 2024 కోట్లుని కూడా pushpa 2 దాటేస్తుందంటూ ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు. ఎందుకంటే 11 రోజుల్లోనే 1400 కోట్లు pushpa 2 సాధించింది. అందులోనూ నార్త్లో ఈ సినిమా కోసం క్యూ లైన్లో కొట్టుకుంటున్నారు ఆడియన్స్. దీంతో ఖచ్చితంగా 2000 కోట్లని pushpa 2 సాధించేలానే కనిపిస్తుంది. ఇక హిందీలో అత్యధికంగా 561 కోట్లు సాధించిన డబ్బింగ్ చిత్రంగా కూడా pushpa 2 రికార్డ్ క్రియేట్ చేసింది.
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
అలాగే సెకండ్ వీకెండ్లోనూ 100 కోట్లు వసూలు చేసిన చిత్రంగా చరిత్ర సృష్టించింది. sukumar కాంబోలో allu arjun చేసిన నాలుగో చిత్రం ఇది. గతంలో ఆర్య, ఆర్య 2, pushpa చిత్రాలు వీరి కాంబోలో వచ్చాయి. ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధించాయి. ముఖ్యంగా ఆర్య సినిమా అప్పట్లో లవ్ స్టోరీస్లో ఓ ట్రెండ్ సెట్ చేసింది. ఇక pushpa చిత్రానికి సీక్వెల్గా వచ్చిన pushpaకి ఆడియన్స్ ఫిదా అయిపోయారు.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఈ మాస్ యాక్షన్ మూవీకి ముఖ్యంగా నార్త్ ఆడియన్స్ పడిపోయారు. రిపీటెడ్గా థియేటర్కి వచ్చి pushpaని జాతరలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమాలో Rashmikamandanna హీరోయిన్గా నటించగా sreeleela స్పెషల్ సాంగ్ చేసింది. Fahad Fazil విలన్ రోల్లో నటించారు. జగపతి బాబు, sunil, Anasuya, రావు రమేష్ కీలక పాత్రలతో మెప్పించారు. దేవిశ్రీ ప్రసాద్ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఇక pushpaకి కొనసాగింపుగా పుష్ప 3 the rampage కూడా రాబోతుంది.